Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. హైడ్రాకు సపోర్టుగా గండిపేట సరస్సులో ర్యాలీ. ప్రకృతి బాగుండాలంటే హైడ్రా ఉండాలంటూ నినాదాలు. రాహుల్ కులం అడిగిచూడండి, కులగణనపై మనోజ్ తివారీ స్పందన. గీతలో కృష్ణుడు ఏం చెప్పాడో తెలంగాణలో అదే జరుగుతుంది, రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. తెలంగాణలో హైటెక్ హైడ్రామా, స్పందించిన MIM అధినేత. రాజేంద్ర నగర్లోని గండిపేట సరస్సు దగ్గర హైడ్రా చేపట్టిన కూల్చివేత డ్రైవ్కు మద్దతుగా గండిపేట సంక్షేమ సంఘం నివాసితులు పాదయాత్ర చేపట్టారు. వయోభేదం లేకుండా నిర్వాసితులు ప్లకార్డులు పట్టుకుని పాదయాత్రలో పాల్గొని సరస్సులను కాపాడండి, ప్రాణాలను కాపాడండి అంటూ నినాదాలు చేశారు. ఇప్పటికే దాదాపు అన్ని చెరువుల ఆక్రమణలకు గురయ్యాయని నిర్వాసితులు తెలిపారు. హైదరాబాద్లోని చెరువులను పరిరక్షించుకుంటే బెంగళూరు తరహాలో వేసవిలో నీటికి ఇబ్బందులు తప్పవు అంటూ వ్యాఖ్యానించారు.
నేను గండిపేట్ వెల్ఫేర్ సొసైటీ ప్రెసిడెంట్ని. గండిపేట వెల్ఫేర్ నేను రిప్రజెంట్ చేస్తున్నాను. అయితే మేము ఈ మా సొసైటీ స్టార్ట్ అయ్యి బేసికలీ 9 ఇయర్స్ అవుతుంది. ఈ 9 ఇయర్స్ నుంచి మేము తడి పొడి చెత్త వేస్ట్ మేనేజ్మెంట్ చేస్తున్నాము. దీంతో పాటు 9 ఇయర్స్ నుంచి ఎవ్రీ వీకెండ్ ఈ గండిపేట లేక్, తర్వాత హిమాయత్ లేక్ షోర్స్ అన్ని కూడా క్లీన్ చేస్తున్నాము. టన్నుల ప్లాస్టిక్ వేస్ట్, తర్వాత మెడికల్ వేస్ట్ కూడా మేము సెగ్రిగేట్ చేసి దాన్ని ప్రాసెసింగ్ పంపిస్తున్నాము. సో ఒకసారి హైడ్రా చేసే పనులు చూసి మేము చాలా మాకు ఒక రే ఆఫ్ హోప్ లాగా అయింది. మేము 9 ఏళ్ళకెళ్ళి వర్క్ చేస్తున్నాము, కానీ మేము ఎంత క్లీన్ చేస్తున్నామో మళ్ళీ చెత్త అలానే పడేస్తున్నారు. ఓకే, తర్వాత లాట్ ఆఫ్ కమర్షియల్ ఎంక్రోచ్మెంట్స్ వస్తున్నాయి. దీనివల్ల లేక్ అంతా పొల్యూట్ అవుతుంది. ఓకే, సూవేజ్ వాటర్ వస్తుంది. సో హైడ్రా దీనికి కంప్లీట్ గా సేవ్ చేయడానికి ప్రయత్నిస్తుంది కాబట్టి యాజ్ ఏ ఎన్జిఓ 9 ఏళ్ళు వర్క్ చేస్తున్నాం కాబట్టి మాకు ఒక రే ఆఫ్ హోప్ గా అనిపించి మేము సపోర్ట్ చేస్తున్నాము. ఈ రోజు కార్యక్రమంలో అందరు ఇక్కడ ఉన్న గండిపేట సిటిజన్స్, కమ్యూనిటీస్ ఉన్న వాళ్ళందరినీ కూడా వస్తున్నారు, పార్టిసిపేట్ చేస్తున్నారు. మన లేక్స్ ప్రొటెక్ట్ చేయడానికి ఒక ర్యాలీ తీస్తున్నాము, ప్లకార్డ్స్ పట్టుకొని గండిపేట మన బ్రిడ్జ్ మీద. ఓకే, దాని తర్వాత ఓట్ ఆఫ్ thanks ఉంటుంది. సో ఇది మా కార్యక్రమం, basically awareness program. So we are supporting HYDRAA, ఎందుకంటే వాళ్ళు మంచి పనులు చేస్తున్నారు. ఓకే, మన లేక్స్ ప్రొటెక్ట్ చేస్తున్నారు కాబట్టి we want to support them. తప్పకుండా thanks చెప్తాము, thanks చెప్తున్నాము. మాకు we are not associated with any political party కాదు. ఎవరైనా మంచి పని చేస్తే మేము దాన్ని ఎంకరేజ్ చేయాలి, ఎవరైనా కానీ. So HYDRAA is doing a good work, we want to support it, as simple as that.
కులగణనపై రాహుల్ గాంధీ చేసిన ప్రకటనపై మనోజ్ తివారీ స్పందించారు. రాహుల్ గాంధీ మానసిక ఆరోగ్య పరీక్ష చేయించుకోవాలని ఎంపీ మనోజ్ తివారీ అన్నారు. తన కులం గురించి అడిగితే రాహుల్ గాంధీ స్వయంగా కోపంగా ఉంటారని, అయితే ఇతరుల కులం గురించి అడగడం మంచిది కాదని బీజేపీ ఎంపీ మనోజ్ తివారీ అన్నారు.
राहुल गांधी जी का इस समय थोड़ा इलाज की ज़रूरत है। उनका मेंटल हेल्थ चेकअप होना चाहिए। सबसे जो चिंता की बात है कि आप दुनिया भर का जात जानना चाहते हैं और अपना जाति नहीं बताना चाहते हैं, ऐसा क्यों? वो कहते, उनसे जब पूछा गया कि आपकी जाति क्या है, तो उन्होंने कहा कि इन्होंने मुझे गाली दिया। अगर राहुल गांधी जी से जात पूछा जाए तो उनको लगता है कि गाली दिया गया है, तो फिर दूसरे की जात पूछते हैं तो वो भी तो गाली हुई।
శ్రీకృష్ణుడి గీతాబోధన అనుసారమే ఈ అక్రమ నిర్మాణాలు కూల్చివేత అని రేవంత్ రెడ్డి అన్నారు. అలాగే సమాజంలో కొంతమంది ప్రముఖ వ్యక్తులను టార్గెట్ చేస్తూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. చెరువుల అక్రమదారుల్లో ప్రభుత్వాలను ప్రభావితం చేసేవారున్నారు. ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములైన వారు కూడా ఉండొచ్చు. సమాజాన్ని ప్రభావితం చేసేవారు ఉండొచ్చు. మరెవరిని పట్టించుకోను. ఎవరు ఎంత ఒత్తిడి తెచ్చినా చెరువులను ఆక్రమించిన వారి భరతం పడతామంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు.
శ్రీమంతులుగా గొప్ప వ్యక్తులుగా ఉన్న వాళ్ళు వాటి పక్కనే ఫామ్ హౌజుల పేరు మీద నిర్మించుకొని వాళ్ళ డ్రైనేజ్ కాలువలు తీసుకెళ్ళి గండిపేటలో కలిపినారు. నేను ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలతో పాటు ఇక్కడ వచ్చిన భక్తులను నేను ఒకటే మాట అడగదలుచుకున్నా. ఇవాళ వాళ్ళ విలాసవంతమైన జీవితం కోసం నిర్మించుకున్న ఫామ్ హౌజుల నుంచి వచ్చే డ్రైనేజ్ గండిపేటలో హిమాయత్ సాగర్ తాగునీటిలో కలిపితే ఆ నీళ్లు హైదరాబాదు నగరానికి తాగడానికి సరఫరా చేస్తుంటే వాళ్ళు నిర్మించిన అక్రమ నిర్మాణాలను వదిలేస్తే ఇక నేను ప్రజాప్రతినిధిగా విఫలమైనట్ట కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అందుకే ఒత్తిడి వచ్చినా, మిత్రులకు ఫామ్ హౌజులు ఉన్నా ఏవీ వదలకుండా హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి, తెలియకుంటేనే ప్రజాప్రతినిధులం కొన్ని మన దినచర్యలో భాగంగా కొన్ని తప్పిదాలు చేస్తుంటాం. తప్పులు తెలవకుంటేనే కొన్ని తప్పులు జరిగిపోతుంటాయి. మరి ఆ ఖాతాను సవరించుకోవడానికి, ఆ బ్యాలెన్స్ షీట్ను సవరించుకోవడానికి తెలిసి కొన్ని మంచి పనులు చేయాలని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా. ఆ తెలిసి చెయ్యాలనుకుంటున్న మంచి పనులో భాగము ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈరోజు చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళను ఎవరిని వదలకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలన్న ఆలోచన, అందులో నిర్మాణాలను ఏ ఒత్తిడి వచ్చినా వెనక్కి తక్కకుండా తొలగించాలన్న ఆలోచనతోనే ఈరోజు ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము. దీనికి స్ఫూర్తి భగవద్గీత అనే కురుక్షేత్ర యుద్ధ సందర్భంలో అర్జునుడు ఆయుధాలను కింద పడేసి రాజ్యం కోసం భీష్మ పితామహుడు, అదేవిధంగా కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, నా సహోదరులందరూ ఆ పక్కన నించుంటే రాజ్యం కోసం వాళ్ళందరినీ సంహరించడం, వాళ్ళని సంహరించి రాజ్యాన్ని సాధించుకోవడం ద్వారా ఏమి ఉంటుంది, ఏం మనశ్శాంతి వస్తుంది అని చెప్పి అర్జునుడు యుద్ధతంత్రం నుంచి తప్పుకుంటా అన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు బోధించిందే భగవద్గీత. చంపేదెవరు, చంపించేదెవరు, లోక కళ్యాణం కోసం నీ బాధ్యతను నెరవేర్చాల్సిందే. ధర్మం బ్రతకాలి, అధర్మం ఓడాలి అంటే నువ్వు యుద్ధం చెయ్యాల్సిందే అనే యుద్ధ నీతిని ఆ రోజు అర్జునుడికి బోధించింది శ్రీకృష్ణ భగవానుడు. ఇవాళ ఆ శ్రీకృష్ణ భగవానుడి బోధనానుసారమే ఈరోజు ఈ చెరువులను కాపాడే కార్యక్రమాన్ని నేను తీసుకుంటున్నా. నాకు తెలుసు ఈ చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌజులు ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలామంది వ్యక్తులు ఉన్నారు. ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉండొచ్చు, లేకపోతే సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ నేను పట్టించుకోదలుచుకోలే. ఇది భవిష్యత్ తరాలకు, ఇది రాజకీయాలకు సంబంధం లేదు. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, రాజకీయాల కోసమో లేకపోతే రాజకీయ నాయకులను కొంతమందిని దృష్టిలో పెట్టుకొని చేపడుతున్న కార్యక్రమం కాదు ఇది. భవిష్యత్ తరాలకు, మన పిల్లలకు, వాళ్ళ పిల్లలకు వారసత్వంగా మనం అందించే సంపద ఈ సరస్సులు, ఈ నదులు, లేకపోతే ఈ రోజున్న ఈ చెరువులు. ఈ ప్రకృతి సంపదను మనం విధ్వంసం చేస్తే ప్రకృతి మన మీద కక్ష కడుతుంది. ప్రకృతి మన మీద ప్రకోపిస్తే మనం చెన్నైలో చూసినాం, అదేవిధంగా ఉత్తరాఖండ్లో చూసినాం, నిన్నగాక మొన్న వాయనాడు మనం కేరళలో చూసినాం. ఈరోజు ఇలాంటివన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ హైదరాబాదు నగరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఇది ఒక సుందరమైన నగరం. ఈ నగరానికి ఈ చెరువులే ఒక అందం. ఈ చెరువులను కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏ ఒత్తిడి తెచ్చినా వాటన్నిటిని పక్కన పెట్టి చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళ భరతం పడుతుంది ఈ ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియదలుచుకున్నా. ఆనాడు కురుక్షేత్రంలో ధర్మం వైపు శ్రీకృష్ణుడు, అర్జునుడు నిలబడ్డందుకే ఈరోజు ఆ ధర్మం అనేది కాపాడింది. వాళ్ళు ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడింది.
Hyderabad disaster response and asset protection agency HYDRAA కూల్చివేతలపై MIM అధినేత Hyderabad MP Asaduddin Owaisi hot comments చేశారు. కొన్ని ప్రభుత్వ కార్యాలయ భవనాలను ఎఫ్టీఎల్లో కట్టారని, వాటిని కూడా కూల్చేస్తారని హైడ్రాను ప్రశ్నించారు. నెక్లెస్ రోడ్డు కూడా ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని, దాన్ని కూడా తొలగిస్తారని నిలదీశారు. జీహెచ్ఎంసీ కార్యాలయం దగ్గర నీటికుంట ఉండేది, మరి జీహెచ్ఎంసీ కార్యాలయం పరిస్థితి ఏంటి అని అడిగారు.
हमने हमारे कॉरपोरेटर्स ने मेयर साहिबा से कमिश्नर के पास जाकर वो जो हाइड्रा बनाया गया है उसको हमने बताया है कि वो उसका कोई लेजिस्लेटिव लीगल बैकिंग नहीं है, उसको वो पब्लिक डोमेन में है। और फिर हमारे एमएलए कौसर साहब जाकर चीफ सेक्रेटरी को भी बोले हैं, ये बात हम बोले हैं। और तीसरी बात यह है कि जीएचएमसी का जो ऑफिस है, अभी जीएचएमसी का ऑफिस है ना, तो हम लोग जो है हमारे स्कूल में जब हम लोग बस में जाते थे, हैदराबाद पब्लिक स्कूल को बस में जाते थे, मेरे को अच्छी तरह याद है हमारी जो बस होती थी वापसी में ऐसा आती थी, या फिर कभी कभी मैं पब्लिक स्कूल को जाता था बस पकड़ के, एक बस नंबर 7 होती थी, अभी भी होंगी, डबल डेकर में बैठ जाता था मैं, ऊपर बैठने का बड़ा शौक था मेरे को। हाँ, वो लिबर्टी से जाती थी, लिबर्टी से टैंक बंड जाती थी। वहां पर जहां पर जीएचएमसी का ऑफिस है वहां पर एक वाटरफॉल था, मैं देखा सो हूं। नेकलेस रोड एफटीएल पर है, तोड़ो उसको आप। नेकलेस रोड एफटीएल पे है, बोल रहा हूं मैं आपको, तोड़ते आप उसको, तोड़ना चाहिए ना भाई, कौन रोक रहा आपको, एफटीएल है। सीसीएमबी का, गवर्नमेंट ऑफ इंडिया का ऑफिस है हिमायत सागर के पास, बना लिया आप, गवर्नमेंट ऑफ इंडिया का है। तो ये हमारा ऑब्जेक्शन इस बात पर है, ये हमारा ऑब्जेक्शन इस बात पर है। और फिर जहां पर निजाम के जमाने में जब उन्होंने हुकूमत थी उनकी, तो उन्होंने एक उसको क्या बोलते, तोन बोलते, क्या बोलते वो पत्थर को, हाँ नहीं नहीं, वो स्टोन्स लगाते थे कि ये एफटीएल है, स्टोन्स लगाते थे, अभी भी है वो, देख लो आप जाके। ये है हमारा, हम तो चीफ सेक्रेटरी मैडम को भी बोले, मेयर साहिबा को भी बोले, अब वो गवर्नमेंट देखना उसको।
చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.